హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో పల్లెటూరు స్టైల్లో పాలతాలికలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మేమందరం కూడా ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినా కానీ మా అమ్మ తప్పకుండా ఈ పాలతాలికలు చేస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటాయి. కొంచెం టైం పట్టిద్దనే కానీ కష్టమేమీ కాదండి. దీనికోసం ముందుగా ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకొని మరుసటి రోజు పొద్దున్నే ఇలా తడి బియ్య పిండి మరపట్టించుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం బెల్లము ఇలా నీళ్ళలో నానబెట్టుకొని ఈ బెల్లం నీళ్ళతో మనము ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. ఇలా గ గడ్డలు కానీ అలా ఏమీ లేకుండా ఈ బెల్లాన్ని నలుపుకోవాలి నీళ్ళలో నానబెట్టిన తర్వాత. ఇప్పుడు నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి పాల తాలికల కోసము. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలండి. అప్పుడు మనకు తాలికలు మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని, పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ సగ్గుబియ్యం అంతా కూడా నెయ్యిలో కలిసేలాగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా ఎత్తుగా ఉండే తపాలు పెట్టుకోవాలి. ఇందులో మనం ఏ డబ్బాతో అయితే బియ్యం తీసుకున్నామో అదే డబ్బాతో మూడు డబ్బాలు నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళని మూత పెట్టుకొని మంచిగా తెరలనివ్వాలి. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఇందులో మనం పక్కనుంచుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న రంధ్రాలున్న మూకుడు ఉంటుంది కదండి, ఈ మూకుడు తపాల పైన పెట్టుకొని దీనిలో పిండి పెట్టుకొని ఒకసారి దండం పెట్టుకొని ఈ పిండిని ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా పాల తాలికలుగా కిందకి దిగుతాయి. మధ్య మధ్యలో ఇలా చెయ్యిని తడుపుకుంటూ ఈ పిండిని ఒత్తుకోవాలి. ఈ పిండి ఒత్తడమే కొంచెం కష్టమైన ప్రాసెస్ అండి, కానీ ఒత్తుతుంటే చాలా ఈజీగానే దిగుతాయి అన్నమాట. మధ్య మధ్యలో ఇలా మూకుడు తీసుకొని పైకి చూసుకుంటూ ఒకసారి గరిటెతో కలబెట్టుకుంటూ మళ్ళీ ఒత్తుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా మధ్యలో కలుపుకోకపోతే అడుగున అడుగంటుతాయండి, ముద్దలాగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అని ఇలా మూగిడి తీసుకుని మధ్య మధ్యలో గరిటెతో కలుపుకోవాలి. అదేవిధంగా ఈ పిండి కొంచెం ఒత్తుకొని లాస్ట్ ఇలా కొంచెం ఒక గుప్పెడి పిండి ఉంచుకొని ఆ బొచ్చులో వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ గరిటెతో అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఇవి కొంచెం సేపు ఉడకనివ్వాలన్నమాట. మనం ఒకసారి తాలిక పట్టుకొని చూసామంటే గట్టిగా తగిలిద్దండి, అంతవరకు ఉడకనివ్వాలి. ఇలా తాలిక పట్టుకొని చూసి గట్టిగా తగిలింది అనుకోండి ఉడికినట్టే. ఇది ఉడికిపోయాక ఇందులో మనం కేజీ పిండి కదా తీసుకుంది, ముప్పావు కేజీ వరకు బెల్లం వేసుకోవాలి. మీరు కొంచెం తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. ఈ బెల్లం కూడా ఇందులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వేడికి ఊరికే కరిగిపోతుందండి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత ఇందులో కాచుకొని చల్లార్చుకున్న పాలని ఒక లీటర్ పోసుకోవాలి. ఈ పాలల్లో ఒక కప్పు పాలు వరకు అడుగును ఉంచుకోవాలి. ఒకసారి గరిటెతో అంతా కలిసేలాగా కలుపుకొని మనము ఉంచుకున్న పాలని ఇందాక పిండి కొంచెం పక్కన ఉంచుకున్నాం కదండి, ఈ పిండిలో పోసుకొని ఇలా ఉండలు ఏమీ లేకుండా ఇలా గరిటెతో బాగా కలుపుకుంటూ మొత్తం బాగా క్రీమీలాగా చేసుకోవాలన్నమాట. ఇలా పాలు కలిపిన ఈ పిండిని ఈ పాల తాలికల్లో పోసుకోవాలి. ఇలా పోయటం వల్ల పాల తాలికలు క్రీమీగా చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చిక్కగా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు కొంచెం గరిటతో అంతా కలిసేలా కలుపుకొని పాలల్లో కూడా కొంచెం సేపు ఉడికించుకోవాలి. అప్పుడు తాలికలు టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి, చప్పగా లేకుండా. ఈ యాలకుల పొడి ఉప్పు కూడా అందులో అంతా కలిసేలాగా గరిటెతో కలుపుకొని ఇంక స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి పాలతాలికలు రెడీ అయిపోయినట్టేనండి. పల్లెటూరు స్టైల్లో అమ్మ చేతి పాలతాలికలు చాలా బాగుంటాయండి. కొంచెం టైం పట్టిద్దనే కానీ అసలు కష్టంగా అనిపించదు. కాకపోతే మన దగ్గర ఇలా మూకుడు ఉంటుంది కదా, రంధ్రాలు ఉండే మూకుడి, అవన్నీ ఉంటే చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఈ పాలతాలికల టేస్ట్ మనము ఎలా చేసినా కానీ రాదండి. ఇలా వేడివేడిగా పాలతాలికలు చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని గట్టిపప్పు కొంచెం వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే అసలు మళ్ళీ సెలవులకి ఊరెళ్ళే వరకు కూడా ఆ టేస్ట్ మర్చిపోలేమండి, అంత బాగుంటుంది. మా సైడు ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ఈ పాలతాలికలు కంపల్సరీ ఉండాల్సిందేనండి, అంత బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.